ఏ మహేష్ అన్న, అన్న సందీప్ అన్న, వ్లాగ్ చేద్దాం, వ్లాగ్ చేద్దాం. అగో అక్కడ మా లోకేష్ అన్న రేట్ మాట్లాడుతున్నాడు, రేట్ కుదరట్లేదు. ఎట్లయితే ఇదిగో పడవ వచ్చేసింది ఆల్రెడీ. ఒరే కిరణ్, ఇట్రా. ఒరే ఒరే, లైఫ్ జాకెట్ లేవా మాకు? ఒరే, యమహా వాడి మోటార్ అంటే ఇది, నేను నమ్మని. ఇదిగోండి, మా చేయి పట్టుకుని మరి కూర్చోబెడుతున్నాడు. ఇక ఇప్పుడు మనం ఈ పడవలన్నీ దాటుకుని అటు ఒక ఐలాండ్ ఉంది, ఐలాండ్కి వెళ్ళబోతున్నాం. మొత్తం మామూలుగా ఉండదు, పిచ్చి పిచ్చిగా ఉంటది. ఆగు. బోట్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఫ్రెండ్స్.
రాత్రి 12.
ఏ, దీనికి హెడ్ ఎటు వైపు రా బాబు? ఇటేనా? ఓకే. ఇంజనీర్ వెనకమాల ఉంది, అదిగోండి. ఇట్లా తిరగాలి. వాడికి, మా వాడికి డైరెక్షన్ కనపడాలంట. ఏ మహేష్, ఏ, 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 పోతానా, పోతానా. ఓరి, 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 అమ్మా. ఎగురుతున్నావు కదరా. పోనీ, పోనీ. పైలట్. దించు, దించు. అందరూ మాకు కనపడతలేదు. Uncle, uncle, Rajahmundry. Uncle, okay. Sir, sir. నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు. ఏ బాబు, ఫోన్ లోపల పెట్టాలి.